ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
మన జగ్గంపేట మండలం గౌరవ అధ్యక్షులు మిత్రులు అత్తులూరి సాయిబాబు గారికి, జగ్గంపేట మండలం అధ్యక్షులు బాబు గారికి, వేదిక అంచిన పెద్దలకు, ఇచ్చట విచ్చేసిన తోటి ఆర్యవైశ్య సోదరి సోదరులందరికీ కూడా ముందుగా మీ అందరికీ పాదావందనం చేసుకున్నాను. మరి సాయిబాబు గారు చెప్పినట్టు ఈ గార్డెన్ పార్టీ మన కులస్తులు ఆర్యవైశ్య సంఘం మండలం అందరూ కూడా కుటుంబ సభ్యులు మరి పిల్లల పాపలతో వచ్చి అందరూ కూడా గేమ్స్ హౌసి అందరూ కలిసిమెలిసి భోజనం చేయడం అనేది ఎప్పటి నుంచో కూడా వస్తున్నది. ఈ మండలం ఈ మండలాన్ని మరి పెద్దలు ముందు చేసిన కొత్త నరసరావు, మంగన్న గారు, అలాగే ఇంకా అత్తులూరు సాయిబాబు గారు, వాళ్ళ నాన్నగారు నాగేశ్వరరావు ఎందరో చేశారు. వాళ్ళు కూడా మనం ఈరోజు గుర్తు చేయవలసిన అవసరం ఉంది. వాళ్ళు మహానుభావులు చేశారు కాబట్టే ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ గార్డెన్ పార్టీ అలా కంటిన్యూ అవుతుంది. కాబట్టి మనకి ఈ మండలానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మనం ఒక్కొక్కసారి ఆ కరదండలతో వారికి మనం అందరూ కూడా అభినందనలు చెప్తున్నాం. అలాగే మరి సాయిబాబు గారు చెప్పినట్టు మనకి ఫండ్స్ ఇప్పుడు వడ్డీలు తక్కువ అవుతున్నాయి అన్నారు కాబట్టి మరి నా వంతు కృషికు వంతుగా కూడా నేను ఒక యాభై వేల రూపాయలు మన సంఘానికి నేను అంటే అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. మనందరూ ఇది మనది, not I ఓయి మన వైశ్య కమ్యూనిటీ కాబట్టి అందరికీ కూడా మరి ప్రతి సంవత్సరం కూడా ఈ ఎలాగే జరగాలని ఆశిస్తూ మరి పెద్దలు చెప్పినట్టు మన వైఎస్ఆర్ కార్పొరేషన్లో ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ చేశారండి. ఇప్పుడు కిరాణా షాపులు, ఫ్యాన్సీ షాపులు, జిరాక్స్ షాపులు ఏదైనా సరే అప్లికేషను ఇది వరకు అయితే అక్కడ ఎంఆర్జు, ఎండఓ, ఎండిఓ గారు తిరిగేవాళ్ళు. ఇప్పుడు ఏం లేకుండా డైరెక్ట్ ఆన్లైన్, అంతా ఆన్లైన్లోనే అవుతున్నాయి. మనకి ఎవరికి మన వైశ్య కమ్యూనిటీకి మీకు కిరాణా షాపులు అవనండి, జిరాక్స్ షాపులు అవనండి, ఫ్యాన్సీ షాపులు అవనండి, ఏదైనా సరే ఆన్లైన్లో పెట్టుకున్నట్లయితే అది మమ్మల్ని జాయింట్ కలెక్టర్ గారు ఓ మీటింగ్ పెడుతున్నారు, వీళ్ళు వైశ్యాస అవునా కాదా మమ్మల్ని అడుగుతున్నారు. అప్పుడు మేము తప్పకుండా మేము ప్రోత్సహించి వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు మేము చేసి పెడతామని, అలాగే మరి పెద్దలు మాట్లాడినట్టుగా మరి ప్రతి సంవత్సరం ఇలా జరగాలని ఆశిస్తూ మరి చక్కటి ఈ సన్మానం చేసిన జగ్గంపేట మండలం ఆర్యవైశ్య సంఘం గౌరవాధ్యక్షులు అత్తులూరి సాయిబాబు గారికి, చిత్రబాబు గారికి, అలాగే దత్తు గారికి, కంచెల సీని గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి మండలం ఉన్న ప్రతి వైశ్యాస్ అందరికీ కూడా మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you sir, thank you very much.
మన డైరెక్టర్ అయినటువంటి కొత్త కొండబాబు గారిని ముందుగా సత్కరించి వలసిందిగా మన సీనియర్ నాయకులైనటువంటి బొండా నూకబాబు గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాను. నూకబాబు రండి సార్.
అలా పట్టుకోండి సార్.
బొండా నూకరాజు గారు ఎక్కడున్నా సరే స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జగ్గంపేట వాసులు కంచెల వెస్స నాగసత్య గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కాకరపల్లి వాసులు తమ్మన్ దత్తి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జగ్గంపేట పంచాయతీ వార్డు మెంబర్ కాకి సాయి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జగ్గం జగ్గంపేట సార్ ఆ లక్కీ డిప్ తీయవలసిందిగా కొండబాబు గారిని కోరుతున్నాం. లక్కీ డిప్ కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూపన్లు మీ దగ్గర ఉంటే ఇక్కడికి వచ్చి వేయవలసిందిగా కోరుతున్నాం అండి. లక్కీ డిప్ జల్దీ ఫైవ్ ఉన్నాయి, మీరు ఎవరైనా సరదాగా ఆడుకుని తెలుసుకుంటే ఇక్కడికి వచ్చి కూపన్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఫస్ట్ ప్రైజ్ అండి బి నాగలక్ష్మి తులసి గారు, మల్లేపల్లి. మల్లేపల్లి బి నాగలక్ష్మి తులసి గారు, బి అండి, B for Bombay. Thank you madam.
Mallisala Radhika గారటండి.
Nine triple six zero one three six eight seven.
Nageswara గారు బయలుదేరండి. పాప
పా పేర్లు
మన మన మధ్య లేరు. మన ఈ జగ్గంపేట మండలం వనభోజనం ప్రోత్సహించి నేనున్నానని ముందుకు వచ్చి ముందుగా మా తోటలో పెట్టి మీరు చేయండి, నేను ముందుంటానని చెప్పారు. దానికి ప్రోత్సహించిన కొత్త మేస్టర్ మన దగ్గర లేరు కాబట్టి ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, తర్వాత మన గౌరవాధ్యక్షులు సాయిబాబా గారు కూడా ఎన్నెంటుకుండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుపుతున్నారు. ఈ కార్యక్రమంగా దిగ్విజయంగా నడపడానికి కారణం వారితో పాటు మన జగ్గంపేట మండల ఆర్వైఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఈ కార్యక్రమం ముఖ్య అతిథి మన జగ్గంపేట మండల వాస్తవ్యులు, జగ్గంపేట వాస్తవ్యులు కొత్త కొండబాబు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున స్టేట్ ఆర్యవైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ డైరెక్టర్గా మన కొండబాబు గారికి వచ్చి ఇప్పించారు సార్. ఆయనకి ఈ సన్మానం చేస్తున్నాం. ఈ సన్మాన గ్రహీత కొత్త కొండబాబు గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇంత చక్కటి వాతావరణంలో అందరూ చాలా సహృదయంతో ఈ కార్యక్రమానికి వచ్చేసి మన జగ్గంపేట మండల ఆర్యవైశ్య సోదరుల సోదరిమణులందరి ఐక్యతకు ఒక నిలిచిపోయే గుర్తుండేలాగా ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందాక సోదరులు మాట్లాడుతూ ఈ జగ్గంపేట మండలం ఆర్యవైశ్య సంఘం తరపున కూడా ఇలాంటి కార్యక్రమాలు రేపు రాబోయే రోజుల్లో కానీ జరిగిన రోజుల్లో కానీ ఆర్యవైశ్య సంఘంలో ఉన్నటువంటి చిన్న గ్రామంలో ఉన్న ఒకరు కానీ ఇద్దరు కానీ కుటుంబ సభ్యులకి ఏదైనా ఇబ్బంది వస్తే వెన్నుదన్నుగా ఉండాలనే సదుద్దేశంతో ఈ యొక్క సంఘాన్ని పటిష్టపరచడం జరిగింది. ముఖ్యంగా దీనికి మార్గదర్శకులు ఎవరంటే కొత్త నరసింహరావు, మంగన్ గారు, కొమరగడ మంగన్ గారు. వారిని మనం ఎప్పుడూ స్మరించుకోవాలి. ఎందుకంటే ఆ రోజు వారు ఇచ్చినటువంటి సహకారం చాలా గొప్పది. అంతేకాకుండా ఇలాగ ఐక్యతగా చేసుకోవాలి, ఎవరో ఒకరు పెడితే కాదు, అందరూ ప్రోత్సాహం ఉండాలి, అందరు ఆర్థిక సహాయం ఉండాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మనం ఈవేళ చాలా ఆనందించదగ్గ విషయం ఏంటంటే మన జగ్గంపేట వాస్తవ్యులు శ్రీ కొత్త కొండబాబు గారికి మన ఆర్యవైశ్య, ముఖ్యంగా మన సంఘానికి చెందినటువంటి, మన జాతికి చెందినటువంటి ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా రావడం అనేది మనం అందరం కూడా చాలా అభినందించాలి. ముందుగా అందరూ కూడా మన చప్పట్లతోటి వారికి స్వాగతం పలుకుదాం.
ఎందుకంటే ఇది ఎప్పుడో ఒకసారి కొంతమందికే జరిగేటువంటి పరిస్థితి. నిజంగా వారు నమ్మిన సిద్ధాంతం అవనివ్వండి, వారు నమ్మిన పార్టీ అవుతేనివ్వండి, వారు నమ్మినటువంటి నాయకులు అవుతేనివ్వండి, ఏదైతే వారికి ఉన్నటువంటి కమిట్మెంట్ ప్రకారం ఈ పదవి రావడం జరిగింది. ఈ పదవి కాదు, గతంలో ఆయన కూడా అన్నవరం ట్రస్ట్ బోర్డు మెంబర్ కూడా చేశారు. వ్యక్తిగతంగా ఆయన అనుకున్న రెండు పదవులు కూడా బహుశా సాధించారని నేను అనుకుంటున్నాను. రాబోయే రోజుల్లో వారి కోరిక ఇంకా ఏమన్నా ఉంటే ఇంకా పదవులు సాధించాలని కూడా నేను కోరు సభాపూర్వకంగా కోరుతున్నాను. ఇక మన కార్యక్రమం గురించి కూడా కొద్దిగా విషయం చెప్పాలి. ఈ కార్యక్రమాల్లో అప్పట్లో అందరూ కూడా ఎవరు వెలుసుబాటుని బట్టి వారు ఈ కార్యక్రమానికి సహాయం చేయడం, దాని మీద వచ్చేటువంటి వడ్డీతోటి ఈ కార్యక్రమం నడుస్తుంది.
గర్భాశయ క్యాన్సర్ వస్తుంది. ఇది అనేక అనేక సర్వేలు చెప్తున్న విషయము. ఇది కాకుండా చిన్నపిల్లలు కానీ పట్టినట్టయితే వాళ్ళకి జీర్ణాశయం ప్రాబ్లమ్స్ వస్తున్నవి. దీన్ని చాలామంది ఇప్పుడు టాయిలెట్ క్లీనర్గా వాడుతున్నారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇక్కడి నుంచి ఇవి ప్రమోట్ చేయొద్దు. ఇంకో విషయం ఏంటంటే కొంటే ఇరవై రూపాయలు కాస్ట్ అవుతుంది, మిగిలిన ఎనభై రూపాయలు అమెరికాకి వెళ్తాయి మన డబ్బులు. కాబట్టి వీటి బదులు మన దేశంలో పండే కొబ్బరి పళ్ళ రసాలు ఇవి ప్రమోట్ చేయవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you one and all.
ఏంటి హౌసెస్ స్టార్ట్ చేసేస్తున్నామండి. ఎవరైనా టికెట్స్ తీసుకునే వాళ్ళు ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. Single lucky ticket fifty rupees అండి. Six tickets and lucky ticket six.